వారానికి ఆల్మోస్ట్ వారానికి వస్తారు లేకపోతే అంటే పది రోజులకి రెండు సార్ రెండుసార్లు కలిసారు కానీ గత ఐదు వేలుగా నాకు ఆల్మోస్ట్ గత ఆరు వేలు సార్లు కలుస్తాను అక్కడ తెలిసి తెలిసింది అక్కడ కష్టపడతాను నిజంగా కష్టపడతా మనిషికి వచ్చి ఉంచాలని చాలా ప్రాబ్లమ్స్ అండ్ ఆయన లాస్ట్ టైం అందరికి తెలిసిందే ఫాలో అది తెలుసు ఫస్ట్ టైం పాలిటిక్స్ వచ్చినప్పుడు నేను ఒక ట్రీట్ పెట్టాను బెస్ట్ విషెస్ కాల్ చేస్తే నాకు అప్పుడు ఎక్కడో నా మనసుకి నాకు సరిపోలే జస్ట్ ఆ ఊళ్ళు రావాలి కదా అది ఎక్కడ ఎక్కడ మంచి అక్కడికి వచ్చి మనం ఆయన ఏదో జుబ్బులు బాగా పెట్టడం ఒక క్లీన్ పెట్టడం కాదు కదా ఆయన చూస్తే వచ్చి ఎందుకు వచ్చి ఆయన సపోర్ట్ చేయాలి కదా నాకు అప్పుడే అనిపించింది చాలా ఈసారి ఎలాగైనా చేస్తే రావాలి కేవలం కాబట్టి అది మీరు ఐదేళ్ళు చాలా కష్టపడ్డారు మీరు కష్టపడిన విధానం నా మనసు బాగా నచ్చి మమ్మల్ని ఎలాగైనా సపోర్ట్ చేయాలని వచ్చింది అంటే అంతకు ముందు వారానికి ఆ వారానికి ప్రతి రోజు ఒకసారి కలిసి వాళ్ళం మేము మనం అలాంటిది మీరు నార్మేజ్ ఒకసారి కూడా కనపడలేదు ఎప్పుడైనా ఒక ఊరు ఎప్పుడైనా సరదాగా వచ్చినా కూడా ఆయన ఆయన ప్రాణాలతో నంద్యాల కాళ్ళు మొత్తం నంద్యాలతో నా రూమ్లోకి తీసుకొచ్చాడు ఎప్పుడు అదే మూడు సో అంత కష్టపడి మనిషికి ఖచ్చితంగా విజయం సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఆయనకి పొలికల్ కెరియర్లో ఎన్నెన్ని మెట్లునో అవన్నీ ఆయన అచీవ్ చేయాలని నేను ఆయన అచీవ్ చేస్తే నేను చూసి ప్రసంగా గరిస్తాను థ్యాంక్ ఐ విష్ ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ నేను ఈ రోజు మిమ్మల్ని అడుగుతున్నాను ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు ఏమైనా పని చేశాడా చేశాడా పని ఈరోజు జనసేన జెండాలు పట్టుకొని అల్లు అర్జున్ వస్తే ఇలాంటి తప్పుడు రాజకీయాలు చవక రాజకీయాలు ఎవరన్నా చేస్తారా తమ్ముళ్ళు మీ ఇంటికి వచ్చాడు అల్లు అర్జున్ తప్పు లేదు కానీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారితో జనసేన పార్టీ అధ్యక్షుడు అవునా కాదా అది వేరే పార్టీలు వాడుకోవడం నీతి బాహ్యం అవునా కాదా తప్పవునా కాదా అన్ని చీకటి రాజకీయాలు అసహ్యమైన రాజకీయాలు చెత్త రాజకీయాలు చేస్తున్నారు ఈ సైకోలంతా పెద్ద సైకో తాడేపల్లి ప్యాలెస్ లో ఉంటే ఒక చిన్న సైకో ఈ నంద్యాల్లో ఉన్నాడు అంతే తేడా ఏది సండే ఎమ్మెల్యే సండే మాత్రం వస్తాడు Saya yang bermimpi dan tamu loi lawas